హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఎన్నో పోషకాలని, ఆరోగ్యాన్ని అందించే మంచి రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి రాగిపిండి. ఇది రక్తహీనతను, బలహీనతను పోగొట్టడమే కాకుండా ఎముకల్ని చాలా దృఢంగా చేస్తుంది. ఈ రాగిపిండి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? వన్ కేజీ రాగుల్ని తీసుకొని మంచిగా వాష్ చేస్తున్నాను. రాగుల్ని కడుగుతున్నప్పుడు చాలా అంటే చాలా మురికి వస్తుందండి. నేను దాదాపు ఒక పది సార్లు అయినా వాష్ చేసి ఉండొచ్చు ఈ రాగుల్ని. మొత్తానికి నీళ్ళు అనేవి తెల్లగా వచ్చేంత వరకు మనం వాష్ చేసుకోవాలి. ఈ రాగి పిండితో మనం చపాతీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, అట్టు వేసుకోవచ్చు, రాగి జావ చేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి రాగుల వల్ల. ఇవి ఇంట్లో ఉన్న పిల్లలకి, పెద్దలకి అందరూ తినొచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మనం గ్రౌండ్కి వాకింగ్ వెళ్తున్నప్పుడు మార్నింగ్ వాక్కి రిటర్న్ వస్తుంటే మనం రాగి జావ అమ్మడం చూస్తుంటాము. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి రాగుల వల్ల. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ రాగుల్ని ఒకటికి పదిసార్లు వాష్ చేసుకోవాలి. ఇలా చక్కగా కడిగిన తర్వాత మూత పెట్టేసుకొని పది గంటల సేపు నానబెట్టుకోవాలి. వీలైతే మీరు రాగుల్ని చక్కగా కడిగేసుకొని నైట్ అంతా నానబెట్టుకోండి. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి healthy recipes మరెన్నో నేను అప్లోడ్ చేస్తాను. రాగులు ఎంత బాగా నానితే మొలకలు అంత బాగా వస్తాయి. చూసారు కదా, నేను ఇలా చక్కగా కడిగేసుకొని ఒక పది గంటల వరకు నానబెట్టేసుకుంటున్నాను. నేను రాగుల్ని నైట్ నానబెట్టుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. రాగులు చక్కగా నానిపోయి పైకి కాస్త నురుగ్గా వచ్చింది చూడండి. ఇలా నానిన రాగుల్ని ఒక కాటన్ క్లాత్లోకి తీసుకొని నీళ్ళని వడగొట్టేసి గట్టిగా ముడి వేసుకోవాలి. అసలు వాటర్ అనేవి లేకుండా ఈ క్లాత్లో మొత్తం మంచిగా వడగట్టేసుకోవాలి. మళ్ళీ వాటర్ అనేవి కాస్త మిగిలి ఉన్నా కూడా మొలకలు సరిగ్గా రావు. నాకు ఇలా ఇంట్లో Raagi Pindi thayari చేసుకోవడం మా అమ్మమ్మ గారు నేర్పించారండి. వాళ్ళ కాలంలో ఇలా రాగి జావ, జొన్న రొట్టె, హెల్దీ ఐటమ్స్ తిన్నారు కాబట్టి ఈ ఏజ్లో కూడా చాలా హెల్దీగా ఉన్నారు. మనం కూడా అలా హెల్దీగా ఎందుకు ఉండకూడదు, మన పిల్లలకి కూడా ఎందుకు ఇలా హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేయించకూడదు అనేది ఒక ఛాలెంజింగ్గా తీసుకొని healthy recipes పైన ఫోకస్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా నానిన రాగుల్ని ఒక కాటన్ క్లాత్లోకి తీసుకొని నీళ్ళను వడగొట్టేసి గట్టిగా ముడివేసుకోవాలి. ఇలా క్లాత్ని జెంటిల్గా ప్రెస్ చేస్తే అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఈ రాగుల్ని మనం ఒక బౌల్లో కొద్దిగా మూత ఓపెన్ చేసుకొని గాలి ఆరేలాగా పెట్టేసుకోవాలి. కంప్లీట్గా క్లోజ్ చేసినట్టయితే మళ్ళీ బ్యాడ్ స్మెల్ వస్తుంది. మొలకలు అనేవి రావడానికి మనకు చాలా టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు ఈ మూత అనేది మొత్తంగా క్లోజ్ చేసుకుంటే మనకి చెడు వాసన వస్తుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా మూత కొద్దిగా అంతా ఓపెన్ చేసేసి పెట్టుకుంటే మనకి గాలి అనేది ఆరి వాసన అనేది రాకుండా మొలకలు అనేవి చక్కగా ఫామ్ అవుతాయి. చూసారు కదా మొలకలు ఎంత చక్కగా ఫామ్ అయిపోయాయో. ఇలా మొలకలు అనేవి వచ్చిన తర్వాత మనం ఒక క్లాత్ తీసుకొని వీటిని అన్నిటిని వీలైతే ఎండ కింద లేకపోతే ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు. ఎండ అనేది సరిగ్గా ఉన్నట్లయితే ఒకరోజు, ఒకవేళ ఫ్యాన్ కింద అన్నట్లయితే రెండు రోజులు మనం ఆరబెట్టేసుకోవాలి. చక్కగా ఆరిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. స్టవ్ అసలే హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఐదర్ మీడియం ఫ్లేమ్ అయినా లో ఫ్లేమ్లో వేయించుకుంటే చాలా బెస్ట్. ఇలా వేయించుకున్న తర్వాత మనం చల్లారబెట్టేసుకోవాలి. మొత్తం చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీకి వేసేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, రాగి జావా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.